Welcome to mana Ruchi. ఈరోజు మన వీడియోలో అయితే బాదుషా అయితే నేను చేస్తున్నా అండి, ఇంట్లోనే కరెక్ట్గా కొలతలతో అండి. మీరు కూడా చూసి చేసేయండి, లేట్ చేయొద్దండి. ఇగోండి, రెండు కప్పులు అండి తీసుకున్న మైదా. మైదాతోనైతే బాగుంటాయండి, సాఫ్ట్గా చిరుగుల్లగా మంచిగా వస్తాయండి. రెండు కప్పులు మైదా అయితే తీసుకున్నా ఇక్కడ నేను. సోడా అండి, ఇది కుకింగ్ సోడా అండి, వంట సోడా అని కూడా అంటారు. కొంచెం తీసుకుంటున్నా. ఇదే కప్పుతో అయితే సోడా చిటికెడు తీసుకుంటే సరిపోద్దండి మనకి. ఇది రెండు కప్పులు కదా, కొంచెం ఎక్కువ తీసుకున్నా నేను. ఎలర్జీ పౌడర్ అండి, ఇది స్పూన్ తీసుకుంటున్నా. పెరుగు అండి నాలుగు స్పూన్లు అండి తీసుకున్నా పెరుగు ఇక్కడ. బేకింగ్ పౌడర్ అండి, ఇది ఒక స్పూన్ అయితే తీసుకుంటున్నా, చిన్న సైజు స్పూన్ అండి బేకింగ్ పౌడర్. ఉప్పు కొంచెం వేసుకుంటున్నా అండి, సాల్ట్. స్వీట్ ఐటెంకి అయితే సాల్ట్ వేస్తే బా బాగుంటుందండి. రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నా అండి ఇందులో. చల్లటి ఆయిలేనండి, వేడి చేయలేదు ఆయిల్ ఇక్కడ నేను. అంతే అండి, బాగా కలిపేసుకోవాలి మనం ఇప్పుడు. ఇగోండి, ఈ విధంగా అయితే మనం కలిపేసుకోవాలండి. ఇగోండి, పిండి ఇలా రావాలండి. పిండి ఇలా వస్తే మనకి మంచిగా వస్తాయి బాలుస. ఇది గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. చాలా మంది వరకు అనుకుంటారు నాకు రావు, తెలియదు, చేయలేనేమో అని. ఏం అవసరం లేదని చక్కగా చేసుకోవచ్చు ఎవరైనా సరే ఇంట్లో. గోధుమ పిండితోనే చేస్తా అండి ఎప్పుడైనా నేను. ఈసారి చూద్దామని మైదా పిండితోనైతే చేస్తున్నా, చాలా బాగా వస్తాయండి మైదా కూడా. గోధుమ పిండి అయితే ఇంకా మంచిదండి, హెల్త్కి మంచిది కదా. వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు చల్లని వాటర్ వేస్తున్నా. వాటర్ చూసుకుంటూ కలుపుకోవాలండి చపాతీ పిండిలాగా. కలుపుతుంటే మనకు మంచి స్మెల్ అయితే వస్తుందండి. గులాబ్ జామ్ పిండి ఎట్లా ఉంటుందో అలాగా మంచి స్మెల్ వస్తుందండి ఇక్కడ.
ఇదిగోండి చూసారా, ఈ విధంగా అయితే మనం కలిపేసుకోవాలండి. పిండి బాగా రుద్దాలండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అయితే నానితే సరిపోతుందండి. ఎక్కువ అయితే ఎక్కువ టైం తీసుకోదండి, ఒక ఫైవ్ మినిట్స్ నానితే సరిపోతుంది.
పైకి ఎత్తు.
ఇదిగోండి ఈ విధంగా ఉండలు అయితే తీసుకోవాలండి మనము. ఇదిగోండి ఈ సైజు ఉండలు తీసుకొని చక్కగా ఇలాగా గట్టిగా రుద్దుతూ ఇలాగ ఉండలు అయితే చేయాలండి. గట్టిగా అండి అనేసి పట్టుకొని ఇట్లా ఉండ చేసేసి నెక్స్ట్ ఇలాగండి ఇలా పెట్టాలండి. చాలా ఈజీ అండి. ఇదిగోండి ఇంతే అండి. ఇదిగోండి అన్నీ ఒకే సైజులో ఉండలు అయితే చేసుకోవాలండి. చేసుకొని ఇప్పుడు ఇలా ఈ విధంగా రుద్దేసుకోవాలి. రెండు వైపులండి వత్తాలి. ఈ విధంగా రెండు వైపులండి మనం ఒత్తుకోవాలి. అప్పుడే ఈ బాదుస పుల్లగా మంచిగా వస్తుందండి, బాగా ఉడుకుతుంది కూడా. రెండు వైపులు ఒత్తుకోవాలి. ఇగోండి చక్కెర ఆల్రెడీ రెండు కప్పులు వేసుకున్నా అండి. ఇందులో ఇప్పుడు ఇది మూడో కప్పు అండి వేస్తున్నా. రెండు కప్పులు మైదా పిండికి మూడు కప్పులు అండి చక్కెర తీసుకోవాలి మనము. పంచదార ఈ విధంగా పాకం పట్టేసుకోవాలి. మూడు కప్పులు పంచదార వేసాను కదా, ఇప్పుడు రెండు కప్పులు అండి వాటర్ తీసుకుందాం మనము. ఇదిగోండి వాటర్ తీసుకుందాం. ఇదిగోండి ఇదిగోండి ఆల్రెడీ రెండు కప్పులు వేసాను కదా వాటరు. ఇది మూడో కప్ అండి. మూడు కప్పులు పంచదార, మూడు కప్పులు వాటర్ అండి వేస్తున్నా. కరెక్ట్ కొలతలతో మీరు చూసుకోండి అది. ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలండి మనమైతే. ఎలాచి అండి వేసుకుంటున్నా, ఒక స్పూన్ ఉంటుందండి ఎలాచి. ఇలాచి పౌడర్ అండి, అది పౌడర్ చేసి వేసుకున్నా నేను ఇక్కడ. మరగాలండి ఇది. ఈ పాకం తీగ పాకం రావసరం లేదండి, గులాబ్ జామ్ చేస్తాం కదా అదే పాకం వస్తే చాలండి. ఇగోండి ఆయిల్ అయితే లైట్గా వేడయిందండి. ఎక్కువ వేడి అవ అవసరం లేదండి, లైట్ వేడి సరిపోతుంది మనకి. చేయి పెట్టినా సరే కాలనంత అంత వేడిలో మనం వేసుకోవాలండి, చాలా జాగ్రత్తగా. ఆయిల్ ఎక్కువ వేడయిందంటే ఇవి మాడిపోతాయండి, పైన ఉడుకుతాయి లోపల ఉడకవండి. చూడండి ఈ విధంగా చిన్న చిన్న బబ్బుల్స్ వస్తాయండి మెల్లమెల్లగా. ఇలా ఈ విధంగా వేసుకోవాలండి. అస్సలు ఆయిల్ అయితే వేడి అవ్వదు వద్దండి, వేడి అయితే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి. చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. చూసారా చిన్నగా వస్తున్నాయి బబుల్స్.
ఇగోండి పాకం అయితే రెడీ అయ్యిందండి. ఈ విధంగా సేమ్ గులాబ్ జామ్ పాకమేనండి, ఇంక వేరే పాకం ఏం అవసరం లేదండి. ఇంక ముదురు పాకం అయితే ఇంకా బాల్సలు పట్టుకోదండి. ఇలా ఈ విధంగా చూపిస్తా అండి, ఒక్క నిమిషం. ఇదిగోండి, అసలు అంటుకోవద్దండి. గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ముదురు అంతే, ఇంకేం వద్దు. సేమ్ గులాబ్ జామ్ పాకం అనుకోండి. అటు ఇటుగా అయిపోయిందండి పాకము. కిందకు దించేస్తున్నా. చూసారా పైకి తేలుతున్నాయి. ఈ విధంగా చిన్న మంటే పెట్టుకోవాలండి, పెద్ద మంట అయితే అవసరమే లేదండి. పెద్ద మంట పెట్టామంటే బయటకు ఉడికిపోతాయి, లోన ఉడకవండి. చూడండి, చూసారా పైకి ఎలా తేలుతున్నాయో. ఇంకా రెండు నిమిషాలు ఇలా ఉండాలండి. తర్వాత మనం తిరగలేసుకోవాలి. ఇప్పుడు రిటర్న్ చేసుకుందామండి మెల్లగా. చూసారా వేసేటప్పుడు చిన్నగా ఉన్నాయండి, ఇప్పుడు చూడండి కాస్త కొంచెం పెద్దగా అవుతున్నాయి, గుల్లగా వస్తున్నాయండి, స్మూత్గా తగులుతున్నాయండి. ఇగోండి ఈ విధంగా ఏగుతున్నాయండి. ఇంకా కొంచెం ఏగాలండి, బ్రౌన్ కలర్ అయితే మనకు రావాలి. ఈ బాదుషా సిమ్లోనే పెట్టున్నానండి నేనైతే, అస్సలు మంట పెంచలేదండి, సిమ్లోనే ఉంది. ఈ విధంగా వేపుకోవాలండి మనము. ఇగోండి ఫ్రై అయితే అయ్యాయండి చక్కగా. చూడండి కలర్ చేంజ్ అయ్యాయి మంచిగా. దీనిలో ఉడికాయా లేదని తెలియడం ఏముండదండి, చక్కగా కలర్ చేంజ్ అవ్వాలండి. చిన్న మంట పైన వేపుకొని కలర్ చేంజ్ అయితే చాలండి మనకైతే. ఇప్పుడు ఈ వేడి తీ ఈ వేడి పాకంలో వేసుకోవాలండి. నెక్స్ట్ బాయ్ అయితే వేస్తున్నా.
ఇగోండి ఈ విధంగా అయితే నానేయండి. బాదుషా రెడీ అయింది మనకి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానాలండి ఈ బాదుషా. చూడండి ఎంత బాగుంది, స్మూత్గా వస్తాయండి. మీరు కంపల్సరీ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లేట్లోకి తీసుకుందాం. ఇగోండి ఫ్రెండ్స్, బాదుషా అయితే రెడీ అయ్యింది. చక్కగా చేసుకున్నాం కదా, మరి మీరు కూడా కంపల్సరీ చేసుకోండి ఇంట్లో. ఇగోండి చూడండి, జ్యూసీ జ్యూసీగా ఎలా ఉందో, గుల్లగా మంచిగా వచ్చాయండి. చూసారా? ఒకసారి చూద్దామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. కంపల్సరీ మీ ఇంట్లో అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. Thank you.